నేను ఆళ్లగడ్డ సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్గా ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఏజీపీఓగా పనిచేస్తున్నాను. ఎలక్షన్ టైంలో వచ్చాను. అదేవిధంగా మా సిబ్బంది అందరి సహకారంతో ఈ నెల జరిగిన పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు జరిగిన ఎన్నికలు ఎమ్మెల్యే మరియు ఎంపీ ఎలక్షన్లు చాలా సాఫీగా చేసినాము అందరూ కష్టపడి. అదేవిధంగా అంటే పద్నాలుగు పదహైదు రాత్రి అంటే పద్నాలుగు రాత్రి పన్నెండు గంటలప్పుడు సుమారు ఏమి ఒక అఖిలప్రియ ఇంటి ఎక్స్ మినిస్టర్ గారి ఇంటి పక్కలో వీడు నిఖిల్ అని పెద్ద సుబ్రాయుడు అలీ నిఖిల్, ఇతను జమ్మలమడుగు గ్రామస్తుడు. ఇతనికి క్రిమినల్ హిస్టరీ కూడా ఉంది. మేడం మేడం గారి అసిస్టెంట్ గా పనిచేస్తుంటాడు, గార్డు బాడీ గార్డ్గా పనిచేస్తుంటారని మేడం గారు చెప్పారు. సుమారుగా రెండు సంవత్సరాల నుంచి మేడం దగ్గరనే ఉంటూ ఆమె ఇంట్లోనే ఉంటున్నాడు. అతను రాత్రి సుమారు పన్నెండు గంటలప్పుడు అతను మరో ఇద్దరితో బయట మాట్లాడుతూ ఉండగా మన ఆళ్లగడ్డ పాత బస్టాండ్ వైపు నుండి ఎర్టిగా మారుతి ఒక కారు కావాలనే ఉద్దేశంతో, అతన్ని చంపాలనే ఉద్దేశంతో అతని ఇంటి ముందర ఉన్నటువంటి దూసుకుని పోయి గుద్దింది. ఆ గుద్దిన తర్వాత కొద్దిగా ముందుకు పోయి నిలబడగా అందులో నుంచి ముగ్గురు వ్యక్తులు దిగి వేటకొడవలతో దాడి చేసినారు. అతని కింద పడి ఎగిరి కింద పడిన తర్వాత లేచిన తర్వాత కూడా అతనికి గాయమైంది. వెంటనే అతని ఇంట్లోకి పారిపోయినాడు. తర్వాత ఇమీడియట్ ఇమీడియట్ గా హాస్పిటల్కి వచ్చినారు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత అతన్ని ప్రథమ చికిత్స చేసి నంద్యాలకు పంపడం జరిగింది. తర్వాత విచారణలో అతన్ని విచారించగా ఆ ముగ్గురు దిగిన వ్యక్తుల్లో ఒకరిని మరాఠీ చిందే చంద్రకుమార్ అలా చంద్ర, ఇతను వైఎస్ఆర్ నగర్ నంద్యాల టౌన్ గా వ్యక్తిగా అతన్ని గుర్తించినారు. తర్వాత తదుపరిగా ముద్దాయిలు ఎవరని మేము విజయగా మా సిఐ గారు మరియు మా ఆళ్లగడ్డ సిఐ రమేష్ గారు మరియు ఉమెన్ ఎస్ఐ, అదేవిధంగా ఎస్ఐ వెంకటరెడ్డి అందరూ కష్టపడి ఇన్ఫర్మేషన్ బాగా గ్యాదర్ చేసినారు. అదేవిధంగా.